చందుర్తి గ్రామంలో శ్రీ లక్ష్మీ సూపర్ మార్కెట్ యజమాని బాసటి భాస్కర్ ఆధ్వర్యంలో గ్రామ యువతకు క్రికెట్ కిట్లను శనివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ గ్రామంలోని క్రీడాకారులు రాష్ట్రీయ, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని, ప్రతిభ చూపే వారికి ప్రోత్సాహం, సహాయ సహకారాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని యువకులు డిసి ప్రదీప్, మమ్మీ హజ్కియా, విక్రమ్, కిరణ్ క్రీడాకారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చందుర్తి యువకులందరికీ మరియు క్రికెట్ జట్టులో ఉన్న మా అందరికీ కూడా శ్రీ లక్ష్మీ సూపర్ మార్కెట్ యజమాని మరియు ప్రొపరేటర్ అయినటువంటి బాసెట్టి భాస్కర్ గారు మా అందరికీ 2 క్రికెట్ బ్యాట్లు అందించడం జరిగింది. ఇలాగే మా అందరికీ కూడా భవిష్యత్తులో క్రీడలను ఆడే యువకులందరినీ ఇలా ప్రోత్సహించాలని, మరిన్ని అన్ని రకాల సహకారం అందించాలని కోరుకుంటూ సహకరించిన అన్నగారికి వందనాలు తెలియజేస్తున్నాం. Thank you so much.
Chandurthi మండల కేంద్రంలోని క్రీడాకారులు ప్రదీప్ మరియు మిగతా సభ్యులు వాళ్ళందరూ వచ్చి మాకు బ్యాట్లు గిట్ట కావాలని అడగాలనే తెప్పించి వాళ్లకు బ్యాట్లు అందించడం జరిగింది. ఇటువంటి మన క్రీడలకు మున్ముందు కూడా ప్రోత్సహిస్తానని నేను తెలుపుతున్నాను.